పండగలా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలలో విద్యార్థుల భావితరాల భవిష్యత్తు కొరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంను అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలోని సరస్వతీదేవికి పూజలు చేసి పూలమాలలు వేశారు. ఆయా పాఠశాలలలో సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ,
కూడా ఆకలితో వస్తే ఎవరైనా నువ్వు పస్తుండైనా కూడా అంత అన్నం పెట్టు, ఇంకొక పూట తినకపోయినా పర్లేదు. ఇతరులకి మనం చేతనంత సాయం చేయాలి, హాని చేయకూడదు అనేటువంటి ఆలోచన విధానాన్ని చిన్నప్పటి నుంచే మా అమ్మ నాకు నేర్పించింది. అది ఒక మంచి అలవాటు. తెలియకుండానే మన బిడ్డలకి మనం పని పాటల ద్వారా అన్నం తినిపించేటప్పుడు కానీ, ఏదైనా ఇంట్లో స్నానం చేయించేటప్పుడు కానీ, బట్టలు తొడిగేటప్పుడు కానీ మన బిడ్డకు చెప్పాలి. చెప్పేటప్పుడు బిడ్డ కూడా తన యొక్క భయాన్ని వ్యక్తపరుస్తాడు. ఆ భయాన్ని కూడా మనం పోగొట్టిన వాళ్ళం కావాలి. అమ్మ ఆ బిడ్డకి 10వ తరగతి పాస్ అయ్యేంత వరకు బిడ్డకి ఆలంబనగా ఉండాలి. 10వ తరగతి పాస్ అయిన తర్వాత పిల్లవాడి యొక్క అభిరుచులు అవన్నీ మారుతాయి, ఆలోచన విధానం మారుతుంది. అప్పుడు కొన్ని జాగ్రత్తలు చెప్పాలి. అమ్మాయిలకి ఏదైతే మనం చెప్తామో అంతకంటే మిన్నగా అబ్బాయిలకు కూడా చెప్పాలి. ఇంట్లో మన దగ్గర నుంచే పిల్లలకి అబ్బాయిని ఒక రకంగా, అమ్మాయిని ఒక రకంగా మనం ట్రీట్ చేస్తూ వాళ్ళకి చెప్పేటువంటి మాటలు కూడా వేరువేరుగా చేస్తే అక్కడే మనం భేదాభిప్రాయం మన బిడ్డల పట్ల చూపిస్తున్నాం అనేది భావన పిల్లలకు వస్తుంది. పిల్లల్లో ఆ అంతరాన్ని మనం ఉంచకూడదు.
విద్యార్థులు పాఠశాల ఉపాధ్యాయ బృందం పుష్పాలు చేతికిచ్చి పాఠశాలకు ఆహ్వానిస్తూ ఉన్నారు.
ఇటువంటి విషయాలు కూడా ఇక్కడ.
తదుపరి తరగతి వారీగా విద్యార్థుల యొక్క ప్రగతిని, విద్యార్థుల యొక్క అలవాట్లు, విద్యార్థికి అవసరమైనటువంటి పలు అంశాల మీద విద్యార్థులతో అదేవిధంగా ఉపాధ్యాయులతో తల్లిదండ్రులు చర్చించడం జరిగింది. ప్రతి విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ని చర్చించడం జరిగింది. ప్రభుత్వం అందించేటువంటి పారితోషికాలు, తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, ఐఎఫ్పి ప్యానల్ ద్వారా విద్యా బోధన, వీటన్నిటి గురించి పేరెంట్స్తో కూడా చర్చించడం జరిగింది. వీటితో పాటు పేరెంట్స్ కూడా ఇంటి దగ్గర విద్యార్థులకు సమయం కేటాయించి వాళ్ళతో ప్రేమగా ప్రవర్తించాలని, విద్యార్థుల యొక్క శారీరక మానసిక ఉద్వేగాలని అర్థం చేసుకుంటూ తల్లిదండ్రులు కూడా సహకరించాలని, పాఠశాల అభివృద్ధి కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో వారందరికీ కూడా తెలియజేయడం జరిగింది.